శ్రీ గురుభ్యో నమః. జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి రెండు తారీఖు వరకు ఏ ఏ అవతారాలలో అమ్మ దర్శనం ఇస్తుంది మనకి అనే విషయం గురించి మనం మాట్లాడదాము. మొదట ఈ దీక్ష గురించి మాట్లాడదాం. దీక్ష అంటే ఏమిటి? దీక్ష అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి, శుభ్రమైన వస్త్రాలను ధరించాలి, రోజు అమ్మవారి గుడికి వీలైనప్పుడు వీలైనంత వరకు అఖండ దీపాన్ని పెట్టుకోండి, వీలైనంత వరకు ఇంట్లో నిత్యం పూజ చేసుకునే ఉపాయం చేయండి. తర్వాత అఖండ దీపం మాత్రం పెట్టుకోండి. చాతనైన వాళ్ళు అంటే ఇంట్లో వసతి ఉన్నవాళ్ళు అఖండ దీపం పెట్టుకొని మీకు యథోచితంగా మీ యొక్క పూజను మీరు చేసుకోండి. భక్తితో ఉండండి. నాన్ వెజ్ లాంటివి ఏమన్నా ఉంటే తినకండి, తినకుండా భక్తితో చేయండి. లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు మీరు, లేదు ఖడ్గమాల చదువుకోవచ్చు, లేదైనా ఏదైనా అష్టోత్తరాలు చదువుకోవచ్చు. అమ్మవారి గుడికి వెళ్ళి రోజు ప్రదక్షిణాలు చేయండి, శుచిగా ఉండండి, మనసు నిర్మలంగా ఉంచుకోండి. ఇదే దీక్ష. ఇంతకంటే పెద్ద దీక్షలు అవసరం లేదు. మనసు ఎప్పుడైతే నిర్మలంగా ఉంటుందో దీక్ష పరిసమాప్తి అవుతుంది, దీక్షలో సిద్ధి దొరుకుతుంది. మనసును నిర్మలంగా ఉంచుకొని అమ్మవారికి ప్రదక్షిణాలు కానీ పూజ కానీ చేయండి. మీరు అనుకున్న కోరికలు సఫలంగా నెరవేరుతాయి.